ఇడ్లీ తెచ్చినా రొట్టె తినేస్తావా?
నిన్ను తింటాను.
ఇడ్లీ తెచ్చిలా చెప్పు.
తెచ్చు.
ఏదో క్లారిటీ చెప్పవా?
తెచ్చి అన్నాను. చెప్పా కదా.
బాక్స్ అయితే తీసుకొచ్చాను ఈరోజు. ఈరోజు చారు తేలేదు, రెండు కూరలు. బాక్స్లోకి అయితే రెండు కూరలు అనమాట. రెండు మిక్సింగ్ పెట్టింది మా అమ్మ. రైస్ ఓకే. ఈ ఆనపకాయ కలుపుకొని తినాలి ఇప్పుడు నేను. ఆనపకాయ, వంకాయ సపరేట్ ఫ్రై చేసింది, అందులో పెట్టింది. ఆసుకైతే 3 రోజులు ఇంజెక్షన్స్ చేశారనమాట. 3 రోజులు ఇంజెక్షన్స్ చేశారు కానీ ఫుడ్ అనేది తీసుకోవట్లేదు తను. జస్ట్ ఇంజెక్షన్స్ చేసేసుకుంటుంది. ఇంకా వీక్నెస్ అయిపోయింది అనమాట. ఈ రోజుకి ఫీవర్ తగ్గింది కానీ వీక్నెస్ అయిపోయింది. దాంతో ఈరోజు సెలైన్ ఎక్కిస్తున్నారు. అంటే నిన్న ఎక్కిద్దాం అనుకున్నారు కానీ జ్వరం ఇంకా ఉంది, జ్వరం మీద ఇంకా సెలైన్ అప్పుడే ఎక్కించకూడదు అని చెప్పి ఎక్కించలేదు. ఇందాక ఫోన్ చేశాను. 10:30కి సెలైన్ ఎక్కించారంట. ఒక గంట సేపు ఎక్కింది. ఆ తర్వాత నాకు 12:30కి అలా నాకు ఫోన్ చేసింది, అదే మెసేజ్ పెట్టింది, సెలైన్ ఎక్కించారు అని చెప్పి. తనేమో ఫుడ్ ఎక్కువ తీసుకోదు, దానివల్ల ఏంటంటే వీక్నెస్ ఎక్కువ అనమాట తనకి. సరిగ్గా తిందు బేసిక్గా. అంటే ఎక్కువ వంకలు పెడుతుంది. ఇప్పుడు ఏదైనా ఒక మనకి హెల్త్ బాగోకపోతే, అసలు హెల్త్ బాగోకపోతే తినబుద్ధేది, కానీ తను అలా అంటే ఒక యాపిల్కి యాపిల్ తినలేదు, యాపిల్లో ముక్క తింటుంది అలా అనమాట. దానివల్ల వీక్నెస్ అయిపోయింది. ఇప్పుడు నాకు ఫీవర్ వచ్చినప్పుడు మాత్రం నేను అన్నం ఎక్కువ తినలేదు, కానీ ఫ్రూట్స్ ఎక్కువ తిన్నాను. దానివల్ల నేను త్వరగా రికవర్ అయ్యాను. ఫ్రూట్స్, క్యారెట్, బీట్రూట్ ఇటువంటివి బాగా తినబుద్ధేసింది అనమాట. తను అలా కాదు, తింది ఇంకా. దానివల్ల రికవరీ అవ్వలేకపోతుంది. టైం వచ్చి 7 అవుతుంది. అసలు అలా కూర్చొని ఉన్నాను. ఈరోజైతే పెద్దగా వ్లాగ్ ఏమీ తీయలేదు, ఇంట్లో కూడా తీయలేదు. ఇంకా అసుకి బాగాలేదని చెప్పి ఇంకా వీడియోస్ కూడా పెద్దగా పోస్ట్ చేయట్లేదు. షాప్కి వచ్చాను, తినేసాను, కూర్చున్నాను. ఈరోజు కొంచెం సేల్ అనేది కొంచెం పర్వాలేదు, బిజినెస్ అనేది బాగానే అయింది. నిన్న అసలు ఏం అవ్వలేదు, మొన్న బాగానే అయింది, ఈరోజు బాగానే అయింది. బాగానే అంటే ఎక్కువేం కాదు, కొంచెం పర్వాలేదు. కొంచెం ఒక మాదిరిగా అయితే అయిందనమాట. రేపటి నుండి కొంచెం వీడియోస్ అయితే తీస్తాము, ఖచ్చితంగా కొంచెం సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియోస్ అయితే పెద్దగా ఎక్కువ లెంత్ కూడా పెట్టట్లేదు. తెలిసిందే కదా, ఇంటి దగ్గర ఉండకపోవడము, వీడియోస్ తీయకపోవడము చాలా ఇబ్బందులు. దానివల్ల ఇంకా వీడియోస్ అయితే కుదరట్లేదు అనమాట. సో అదనమాట ఈ వీడియో. షార్ట్ అండ్ స్వీట్గా ఈ వీడియో ఇక్కడ ఎండ్ చేస్తున్నా.